Go ahead.
Mute చేయాలి.
T L N.
ఆ, నువ్వు మ్యూట్ లో ఉన్నావు టిఎల్ఎన్. ఐఫోన్ మ్యూట్ లో ఉంది, అన్మ్యూట్ చేయి.
Oh, yeah.
Yeah.
Mm.
Okay, good, good. First of all, ఈ ప్రోగ్రామ్ బాగుంది, దీని గురించి ఎక్కువ మాట్లాడను. చిన్న వీరభద్రుడికి ఒకటి చెప్పాలంటే, we had a love hate relationship with you. We heard bad about you initially, and every time you go for competitions, we know that you are getting the cup. That is one thing. And నీకున్న extraordinary capabilities across all the platforms, we are really appreciating you from back side. Means we never talk to you directly, but we, yes, we are very confident you will get the cup, and also excellent. And one thing I want to remember is in the news reading, he is making interesting. One day he says full name, Vadrevu Chinaveerabhadrudu. Next day he say V Chinabhadrudu, Chinaveerabhadrudu, Veerabhadrudu, Bhadrudu. So he used to maintain that uh, uh, versatility. And anyway, we are very happy that you have gone to a, such a good level. I'm in Vijayawada. I see you always from the stage. No, no, no. From the chairs on the stage. I never talk to you. Hopefully someday I will talk to you. All the best. Done.
నాకు ఒక sweet memory. I just want I just want కదా, తెలుగు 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 కదా.
Hmm.
వాడ్రేవు చిన్నభద్ర వీరభద్రుడు గారికి ఒక నమస్కారం.
నువ్వు వీడియో సుబ్బయ్య వీడియో.
నేను గుర్తున్నానో లేదో, ఆ, మీరు నైన్త్లో ఉన్నప్పుడు నేను ఫిఫ్త్లో జాయిన్ అయ్యాను. అన్నయ్య అనేవాళ్ళము, ప- పై బెడ్లో ఉండేవాళ్ళు, చిన్న కింద బెడ్లో పిల్లలు ఉండేవాళ్ళమి. అదొక ఎంత మంచి ఇదంటే ఆ ఆ ట్రెడిషన్ అన్నయ్య అని పిలవటము. ఇక మనం వెళ్ళిపోయేదాకా, తాడికొండ వెళ్ళి వెళ్ళిపోయేదాకా సేమ్ పర్సన్ మళ్ళీ కనిపిస్తే ఆ యాదృచ్ఛికంగా అన్నయ్య అనే వచ్చేస్తుంది. నాకు ఆ అన్నయ్యల్లో చిన్న వీరభద్రుడు ఒక అన్నయ్య. ఒక చిన్న సంఘటన నాకు గుర్తు ఏంటంటే, సు- మీకు గుర్తుందో లేదో అండి, సుబ్బారావు గారిని ఇంగ్లీష్ టీచర్ని ఫైర్ చేసినప్పుడు సుగుణమ్మ గారి మీద మనందరం కలిసి ఒక, మనందరం కాదు మీరందరూ నైన్త్ క్లాస్ వాళ్ళందరూ ఆ బయటికి వెళ్ళి ఒక ధర్నా చేశారు. రెండు రోజులు తినలేదు, ఆ, సత్యాగ్రహం చేశారు. ఆ సత్యాగ్రహం చేసిన వాళ్ళల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇద్దరమే ఉండాము, నేను నందకిషోర్. మిగతా వాళ్ళంతా నైన్త్ క్లాస్ మొత్తం కంప్లీట్ ధర్నా. మీకు గుర్తుందా అది? అది కొంచెం షేర్ చేసి మేబీ you can కొంచెం గుర్తు చేస్తే బాగుంటుంది దా- ఆ సంఘటన అసలు ఏం జరిగింది ఏంటని. మేము చిన్నపిల్లలమే.
That's a good memory.
Yeah! అసలు నాకు గుర్తే లేదు దట్ సుగుణమ్మ గారి మీద సుగుణ ఆ, ఎందుకు గుర్తులేదు సుబ్బారావు గారు.
సుబ్బారావు గారు గుర్తున్నారా? ఇంగ్లీష్ టీచర్ సుబ్బారావు ఆయన వా- ఇద్దరిని భార్యాభర్తలు ఇద్దరిని ఫైర్ చేశారు ఏదో ర-
యా, సుబ్బారావు గారు సుబ్బారావు గారు ప్రభావతి మేడం గారు ఇద్దరు బాగా చాలా బాగా గుర్తున్నారు. ప్రభావతి మేడం గారు తర్వాత ఎప్పుడో ఒకసారి నేను ఉట్నూరులో అడుగునప్పుడు కలిసారు ఆవిడ. అండ్ అన్ఫార్చ్
వాళ్ళిద్దరిని ఫైర్ చేయటం సంఘటన మీకు గుర్తుందా?
అది నాకు మనం అట్లా సుగుణమ్మ గారి మీద that students could revolt against her, అది నాకు వింటూ ఉంటే చాలా ఆశ్చర్యంగా చేశామా చేస్తే అది చిన్న అస్సలు గుర్తులేదు.
అసలు గుర్తులేదా మీకు? నాకు అది ఎంత బాగా గుర్తంటే, అది పాపయ్య రాజు గారు వచ్చి మనల్ని అందరినీ మళ్ళీ డైనింగ్ హాల్కి తీసుకెళ్ళి రెండు రోజులు రెండు రోజులు నిరాహార దీక్ష, జనాలందరూ సొమ్మసిల్లిపోయే అంత ఇది చేశారు.
హ్మ్. ఓహ్ my God! హ్మ్.
ఆ, చేసి చివరికి ఆవిడైతే కన్విన్స్ చేయగలిగింది, కానీ పిల్లల్ని ఆమె మాత్రం బెండ్ అవ్వలేదు. వాళ్ళు వాళ్ళు పని చేయాల్సిందే, అందుకని వాళ్ళని పంపించాము, మీకు వివరాలన్నీ తెలియదు, మీకు మీరు చిన్నపిల్లలు అని చెప్పే చెప్పింది.
హ్మ్.
కానీ వీళ్ళు ఎంత పిల్లలు వినలేదు. ఒక రెండు రోజుల తర్వాత వీళ్ళే ఫ్లెక్సిబుల్ అయ్యారులే ఆవిడ కన్విన్సింగ్ ఆర్గ్యుమెంట్స్కి. వీళ్ళు కన్విన్స్ అవ్వలేదు కానీ బట్ తప్పలేదు ఇక. ఆ సంఘటన మీరు ఎట్లా మర్చిపోయారా, మీరే కదా చేసింది అని నాకు మీ బ్యాచ్ వాళ్ళకి నాకంటే ఎక్కువ గుర్తుండాలి కదా అనిపిస్తుంది.
<chuckles> ఇంకేం ఎటువంటి గుర్తులేవు అయితే. హ్మ్. బట్ నాకు సు- సుబ్బారావు గారు, ప్రభావతి గారు అయితే చాలా బాగా గుర్తున్నారు. Lovely couple and very very interesting people వాళ్ళు. సుబ్బారావు గారితో కూడా నాకు మెమరీస్ ఉన్నాయి.
ఆ ధర్నా జరగటానికి కూడా కారణము they were loved by everybody in your batch.
Yeah, చాలా లవబుల్ పీపుల్ వాళ్ళు, లవ్లీ పీపుల్ అన్డౌటెడ్లీ.
అందుకని ఉమ్. వాళ్ళిద్దరికి ఏదో పడలేదు, ప్రిన్సిపల్కి ఆయనకి, సుగుణమ్మ గారికి ఆయనకి, ఈమె తీసేసింది వాళ్ళని.
I think uh, Subbarao garu, I think he used to drink a little alcohol. I don't know. One time maybe he got,
correct correct, అది ఒకటి చెప్పింది ఆవిడ అప్పుడు. ఆ చెప్పిన దాంట్లో కారణాల్లో మీకు అర్థం కాదు, కొన్ని కొన్ని డిసిప్లిన్లు ఉన్నాయి, మేము ఫాలో అవ్వాలి అని చెప్పేసి ఆవిడ కన్విన్స్ చేయడానికి ట్రై చేసింది.
yeah.
రైట్.
అది ఆ రివోల్ట్ లో అతి పెద్ద ముద్దాయిల్లో మీరు ఒకళ్ళు.
నెక్స్ట్ క్వశ్చన్.
ఓ
<laughs>
<laughs>
<laughs> ఓకే,
అవును.
నెక్స్ట్ ప్రశ్న, నెక్స్ట్ ఎవరు?
ఇంట్రెస్టింగ్.
Next, yeah right yeah.
Krishna.
ఆ, లచ్చయ్య పెద్దన్న.
ఆ, నేనేం లేదమ్మా, చెప్పు. ఆ, బాగున్నావా?
<chuckles>
అయితే ఒకవేళ ఎవరు వేరే వాళ్ళు లేకపోతే బద్రి గారు, నాకు నేను ఒకటి అడుగుదాం అనుకున్నాను జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి. ఇప్పుడు ఆ, ఒకటి ఎప్పుడు ఆ, చా- ఎంత ఎప్పుడు మీ గురించి ఎప్పుడు చదివినా ఆ బ్లాగ్ అయ్యి చాలా రెగ్యులర్ గా చదువుతూ ఉంటాం, ఆ, వెళ్తి వెళ్ళి చూస్తూ ఉంటాం కదా. ఇది ఇప్పుడు ముఖ్యంగా ఆంధ్రాలో almost you are considered as a literary scholar లాగా, ఎవరైనా ఏదైనా కావాలన్నా కానీ మీ దగ్గరికి రావటం. అది ఒకటి చదువుతా ఉన్నాను, ఏంటది, ఒక ఎవరో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ ఆయన బుద్ధి పొలిటికల్ సైన్స్ మీద ఏదో థీసిస్ రాస్తూ ఆ బుద్ధిజంలో ఏదన్నా కోట్స్ గురించి మీ దగ్గరికి వస్తే అసలు ఆయన ఎవరో రీసెర్చ్ లో ఉండి, అంటే బేసిక్ నా పాయింట్ ఏంటంటే మీకేమో రెగ్యులర్ కెరీర్ ఎలాగో ఉంది, ఎడ్యుకేషన్ సెక్రటరీ అయితే గవర్నమెంట్ లో పనిచేసి ఇదంతా చేశారు. దాన్ని అది ఎంత డిమాండింగో అది అందరికీ తెలిసిందే గవర్నమెంట్ తోటి. అది కాకుండా దానికి దానికంటే అంతకంటే ముఖ్యంగా మీ హార్ట్ దగ్గరికి దగ్గరికి మనసుకి దగ్గరగా తీసుకుని లిటరరీ రచనా వ్యాసంగం అని చేశారు. అది అసలు ఎలా సాధ్యమైంది? ఎందుకంటే మిగతా వాళ్ళు మనం లిటరరీ స్కాలర్స్ అంటే వాళ్ళు బై ప్రొఫెషన్ అకాడమిక్ గా వాళ్ళు తెలుగు ప్రొఫెసర్లు యూనివర్సిటీలో చేయడమో చేస్తూ ఉంటారు. అసలు వాళ్ళ స్థాయికి మించి కూడా ఇంతకుముందుకు అసలు ఎన్నో ప్రక్రియలు, అనువాదాలు, ట్రాన్స్లేషన్స్, పోయట్రీ, స్టోరీ రైటింగ్ ఇవన్నీ చేయటం అనేది అసలు ఎలా సాధ్యమైంది? పైగా మీకు మీరు తెలుగు ప్రొఫెసర్ కాదు, యూనివర్సిటీలో టీచ్ చేయడం అది మెయిన్ ప్రొఫెషన్ కాదు, మీకు వేరే కెరీర్ ఉంది. అది అసలు ఆ స్థాయికి ఎలా తీసుకెళ్ళడం ఎట్లా జరిగింది? How that is actually happen, how it happened?
Yeah! హ్మ్. ఆహ్, చాలా చక్కటి ప్రశ్న అడిగారు మీరు. అంటే దాని అర్థం నేనేదో నిజంగానే ఎక్స్‌పర్ట్‌గా తయారయ్యాను కాదు గానీ, ఆహ్, అటువంటి ఒక పాసిబిలిటీ ఎట్లా నాకు లభించిందన్న ప్రశ్న చాలా వెరీ ఇంపార్టెంట్ క్వెషన్. సీ, నేను చాలా కాలం తర్వాత నేను ఎక్కడో చదువుతుండగా ఏం తెలిసిందంటే, ఆహ్, వి గొప్ప గురువు ఏం చేస్తాడంటే, నేర్చుకోవడం ఎట్లానో నేర్పుతాడు అని చదివాను నేను. నేర్పుతారు చాలా గురువులు, ఓకే. కానీ గొప్ప గురువు ఏం చేస్తాడు, ఎలా నేర్చుకోవాలో నేర్పుతాడు అని. అగైన్ నేను దానికి తాడికొండ గారు రుణపడి ఉంటాను నేను. తాడికొండ ఎలా నేర్చుకోవాలో నేర్పింది. సో ఎలా నేర్చుకోవాలో నేర్పిన తర్వాత మనం కొద్దిగా సమయం ఒకటి దొరికితే, ఆసక్తి ఉంటే ఏదైనా కూడా నేర్చుకోవచ్చు. అందులోని ఇప్పుడు ఇప్పుడు మీ మీ వంటి మీ వంటి వాళ్ళు అందరూ మేధావులు కానీ, సాంకేతిక పరిజ్ఞానం కలిగిన వాళ్ళు కానీ, మీ వంటి వాళ్ళు ఒక అద్భుతమైన సాంకేతిక ప్రపంచాన్ని మీరు ఆవిష్కరిస్తున్నారు అమెరికాలో ఉండి. ఇంత టెక్నాలజికల్ రెవల్యూషన్ వల్ల ఏమైందంటే నేర్చుకునే అవకాశాలు ఇంకా విస్తృతమయ్యాయి. ఒకప్పుడు నేర్చుకోవాలంటే గురువు దగ్గరికి వెళ్ళి వెతుక్కుని నేర్చుకోవాలి. ఇక్కడే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇరవై ఏళ్ల కింద రెండు వేల ఐదులో పెరియ పురాణం అనే ఒక తమిళ్ పుస్తకం ఇంగ్లీష్లో చదివినప్పుడు తమిళ్ శైవైట్ సైంట్స్ రాసిన పోయమ్స్ తేవారం అంటారన్నమాట. ఈ తేవారం గురించి తెలుసుకుందామని ఒక మిత్రుడినయ్యా, ఈ ఊళ్ళో ఎవరైనా తమిళ ప్రొఫెసర్ ఉంటారా అని అడిగాను నేను. అడిగితే ఎవరో మొత్తాన్ని కనుక్కొని యూనివర్సిటీలో ఓ ప్రొఫెసర్ దగ్గర తీసుకెళ్ళాడు నన్ను. తీసుకెళ్తే ఆ ప్రొఫెసరు ఆ తేవారం ఆ తేవారం ఆ దేవారం అన్నాడు. ఆయనకి తెలియదు, ఆయనకి తమిళ ప్రొఫెసర్ ఆయన. ఈ తేవారం దేవారం అన్న మాటలు తప్ప ఏం చెప్పలేకపోయాడు ఆయన. వేరే ఈ రోజు మీరు ఇంటర్నెట్లోకి వెళితే మొత్తం తేవారం అంతా కూడా మీకు తమిళ్లో దొరుకుతుంది, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ దొరుకుతుంది, చదివిన దొరుకుతుంది, ఆడియో ఫైల్ దొరుకుతాయి మీకు. కాబట్టి ఏంటంటే నేర్చుకోవడం అనేటటువంటి ఆసక్తి ఒకటి ఉండి ఎలా నేర్చుకోవాలో తాడికొండ నేర్పింది కాబట్టి కంటిన్యూస్గా నేర్చుకుంటూ ఉండే అవకాశం నాకు దొరికింది. ముఖ్యంగా ఏంటంటే నా social life is very very minimal. నేను నాకెవరు స్నేహితులు లేరు, ఎక్కడికి వెళ్ళను నేను.
హుహు.
నా వీకెండ్స్ ఈవెన్ జాబ్ చేస్తున్నప్పుడు కూడా ఉద్యోగ జీవితం అయిపోతే మళ్ళీ ఇదే నాకు. ఈవెన్ జాబ్లో కూడా ఆ రోజు మీకు చెప్పాను నేను, చాలామంది అడిగితే కూడా ఇదే ప్రశ్న చెప్తాను నేను. తావో తెచింగ్లో మాట అంటాడు, పని మధ్య విశ్రాంతి దొరుకుతుందని. సో పని మధ్య మనం టైం తీరికని కనుక్కోవడం మొదలు పెడితే ఎంత పని మధ్యనే తీరిక దొరుకుతుంది మనకి. ఇప్పుడు మన మిత్రుడు ఒక ఆయన అమెరికాలో ఉన్నారు ఆయన.
తెలుసు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామారావు, ఎవరు నా ఎదురుగుండా ఉన్నాడు రామారావు. రామారావు చదివినంత చదివి రామారావు తెలుసుకున్నంత ప్రపంచం అసలు నేను రామారావు చూసి ఎప్పటికీ ఆశ్చర్యపోతుంటాను. ఇంత గ్లోబల్ ట్రాటర్ ఆయన, ఆయన ఎంత ప్రపంచం తెలుసు ఆయనకి. జీడిగుంట విజయసారథి అని ఒక మిత్రుడు ఉన్నాడు, మా మిత్రుడు, మా ఇద్దరికి కూడా కామన్ ఫ్రెండ్ ఆయన. ఆయన ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నట్టు అమెరికాలో ఉంటాడు ఆయన. ఆయన ఒక మూడు నెలలు ఆయన మొన్న మెసేజ్ పెడుతున్నాడు, మొత్తం రామాయణ కల్పవృక్షం చదివాను, రామాయణ కల్పవృక్షం మీద ఆడియో యూట్యూబ్ అన్నీ విన్నాను అని. కాబట్టి ఆసక్తి ఉంటే నేర్చుకోవడం కష్టం కాదు
ఆయన ఫ్లారిడాలో ఉంటారు కదండి.
అవును.
అనుకుంటాను సార్. నాకు ఎక్కడున్నాడో తెలీదు, మేబీ రామారావు
అవును. ఫ్లోరిడాలోనే ఉంటాడు.
మా మా ఇంటికి ఒకసారి వచ్చారు ఆయన.
ఫ్లోరిడాలో.
ఆ, వాళ్ళ అబ్బాయే కదా.
జీడిగుంట రామ్ రామచంద్రమూర్తి వాళ్ళ అబ్బాయి.
రైట్ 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 వచ్చారు ఒకసారి.
సినిమా హీరో.
మాకు మాకు వన్ అవర్ దూరంలో ఉంటారు. మే నేను అప్పుడు తోట వేసినప్పుడు తోటకు వచ్చారనమాట.
దీనికి ఎక్స్టెన్షన్ చెప్పండి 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 కంటిన్యూ చేయండి.
కాబట్టి నేర్చుకోవడం అనేది తాడికొండ నేర్పింది మనకి. ఆ నేర్చుకోవడం అలాగే నేర్పింది నేర్పింది కాబట్టి సి నేను చిత్రకళ ఏదైనా అన్నీ కూడా నాకేంటంటే అక్కడ లూజ్ ఎండ్స్ వాటి నేను అక్కడ అక్కడ పడ్డ బీజాలే. చిత్రకళ ఉంది ఉదాహరణకి, నేను ఇరవై ఏళ్ళుగా కంటిన్యూస్గా ప్రాక్టీస్. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ శేఖర్ ఉన్నాడు, ఆయన ఆయన ఎక్కడ నేర్చుకున్నాడు? ఆయన తాడికొండలో చదువుకున్న వాళ్ళకి తెలుసో తెలియకనో ఈ నేర్చుకునే విద్య అనేది పట్టుబడిందని నేను అనుకుంటూ ఉంటాను. అందరం ఆల్ ఆఫ్ అస్ మనం మేబీ ట్యాప్ చే మీరు ఇప్పుడు మీరు ఇప్పుడు ట్యాప్ చేసుకుని మొదలు పెడితే maybe in in the next three years you will become a great musician. ఆ కెపాసిటీస్ మనలో, ఆ స్కిల్స్ మనలో తాడికొండ నిక్షిప్తం చేసింది. ఎక్స్ప్లోర్ చేసుకోవడమే చెయ్యాలి. అది నేను చేసుకుంటూ ఉన్నాను. సక్సెస్ఫుల్గా చేశానని చెప్పను, but I been doing it continue.
అని చెప్పాడనమాట.
అంటే ఇరవై పేజీలు రాస్తారట రోజుకి.
చెప్పారు.
అలా చేస్తే అంటే ఆ బ్లాగ్ కూడా అగైన్ ఆ బ్లాగ్ చూపించాం వడ్రేవు చినభద్రుడు డాట్ ఇన్ లో అన్ని అన్ని డాక్యుమెంట్స్ అవి ఉంటాయి.
రైట్.
ఫర్దర్ ఎక్స్టెన్షన్ అండి ఇందాక నేను అడిగిన క్వశ్చన్కే ఒకటి ఏంటంటే మీరు అన్ని సాహిత్యంలో తెలుగు సాహిత్యం వచ్చేసరికి you're considered almost like ఒక స్కాలర్లీ లైక్ రెస్పెక్ట్ అవన్నీ ఉండి మీ దగ్గరికి అందరూ వస్తారు రకరకాలుగా. అన్నిటినీ టచ్ చేశారు కదా. ప్రధానమైన స్రవంతులు ఏవైతే ఉన్నాయో కథ, కవిత, అనువాదాలు, ట్రాన్స్లేషన్స్ అండ్ స్కాలర్లీ వర్క్, ఇవన్నిటిలో ఇవి అన్ని అన్నిటినీ పోలిస్తే దాంట్లో ఏది which is more మీకు దగ్గరగా ఉండేది ఏది, దాంట్లో అలా ఎలా వెళ్ళగ ఆ స్ప్రెడ్ ఇంత ఎలా వచ్చింది, తర్వాత దేనిది మీకు దగ్గరగా ఉంటది ఈ మొత్తం అన్ని ప్రక్రియల్లో చెప్పండి.
అవును సార్.
యాహ్! నేను అన్ని ప్రక్రియలు అంటే ఒక నాటకం తప్ప అన్ని ప్రక్రియలు చేశాను. నాటకం అనేది రిటైర్ అయ్యాక చేద్దామని పెట్టుకున్నాను నేను. ఆహ్, ఎక్కువ ఏమిటంటే మ- మధ్యలో కొంతకాలం నేను ఉద్యోగ జీవితం వల్ల క్రియేటివ్ లిటరేచర్‌లోకి వే- టైం కేటాయించలేక అనువాదాల వైపు తిరిగాను. అనువాదాలు చేస్తూ వచ్చాను. అనువాదాలు చేస్తున్నాక నెమ్మదిగా నాకేమర్థమైందంటే, ప్రపంచ సాహిత్యాన్ని పరిచయం చేద్దాము తెలుగు పాఠకులకనే ఒక ఉద్దేశం మీద. అట్లానే నేను ఫిలాసఫీ చదువుకున్నా. కాబట్టి ప్రపంచ తాత్విక రచనల్ని కూడా తెలుగులో పరిచయం, తెలుగులో మోడర్న్ ఫిలాసఫీని తెలుగులో పరిచయం చేయడానికి తెలుగు భాష దానికి తగ్గట్టుగా ఎదగలేదు. ఆహ్, కాబట్టి ఆహ్, దాని ఫిలస సాహిత్య భాషగా ఎదిగింది కానీ ఫిలసాఫికల్ లాంగ్వేజ్‌గా తెలుగు ఎదగలేదు. కాబట్టి అది చెయ్యాలనే దీని మీద నేను చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ ఈ గత పదేళ్లలో ఆహ్, నేను బ్లా- నా ఫేస్‌బుక్ ఫేస్‌బుక్ మాధ్యమం నాకు చాలా ఉపయోగపడింది. రోజు పొద్దున్నే, ఎందుకంటే అది ఫేస్‌బుక్ మాధ్యమంతో నాకు కలిగిన సుఖం ఏంటంటే, నేను ఒకళ్ళ ఒకళ్ళ ప్లేస్ మీద, ఒకళ్ళ స్పేస్ మీద నేను ఆహ్, దాడి చేయక్కర్లేదు. ఒక పేపర్‌లో వేశాననుకోండి, ఎంత నేను నడుపుకునే పేపర్ అయినా రోజు నా కవిత వేసుకోలేను కదా! ఫేస్‌బుక్ నాకు స్పేస్ ఇచ్చింది. అది నాన్ ఇన్వేజివ్ స్పేస్, మరొకటి స్పేస్‌ని కొల్లగొట్టుకోదు. నా గోడ అది, నా గోడ మీద ఏదైనా రాసుకోవచ్చు. అలాగ రాస్తూ వచ్చినట్టు పదేళ్లుగా రెండు వేల పదమూడు నుంచి మొదలుపెట్టాను యాక్టివ్‌గా. ఆ పన్నెండేళ్లుగా రాసినవి ఇప్పటికి నేను గత ఏడాదిగా ఆహ్, ఈ పదేళ్లుగా రాసిన వాటిని వివిధ విభాగాలుగా మళ్ళా తిరిగి పుస్తక రూపంలో ఇందాక రామారావు చెప్పినట్లుగా ఈ బుక్స్‌గా చేసి ఆన్‌లైన్‌లో పెడుతూ ఉండగా ఇప్పటికి ఇరవై పుస్తకాలు వెలువరించాను నేను. ఈ పన్నెండేళ్లుగా రాసిన రచనలు. ఇంకా పది పుస్తకాల మ్యాటర్ నా దగ్గర ఉంది.
Brother,
I'm I'm just organizing those articles into books అనమాట. అంటే ఆ ఫేస్‌బుక్‌లో రాసినప్పుడు ఈరోజు పోయిటరీ మీద రాస్తాను, రేపు సోషల్ ఇష్యూస్ మీద రాస్తాను, ఒకరోజు సినిమా మీద, అట్లా ఉంటాయి కదా! వాటన్నిటిని ఒక చోట తీసుకొచ్చి ఆర్గనైజ్ చేస్తూ ఉన్నవి. ఇలా చేసినప్పుడు నాకు చాలా చాలా నన్ను అబ్జర్వ్ చేస్తూ
brother, excuse me brother, one second అండి. భద్రుడు గారు, ఆర్కేఎం ఉన్నారండి మీరు? Basically I need some help to extend the meeting. The meeting
You don't have to do anything, it extends.
It extends. Okay, sorry, continue అండి.
Yeah!
Sorry for interruption.
Okay. Continue. Continue. Continue.
Yeah!
చెప్పండి.
కాబట్టి ఆహ్, ఆహ్, ఎక్కువ నాకు నన్ను బాగా అబ్జార్బ్ చేసింది ఏమిటంటే, ప్రపంచ సాహిత్యాన్ని చదవటం, ఆహ్, చదివిన దాన్ని చదవడం ఒక ఆస్పెక్టును, ఆహ్, చదివిన దాన్ని అంటే ప్రాబ్లమ్ నేను గమనించింది ఏంటంటే, నా సమకాలిక ఆహ్, తెలుగు సాహిత్య ప్రపంచంలో గమనించింది ఏమిటంటే, మన ఎక్స్‌పోజర్ తక్కువయ్యే కొద్దీ ఏమవుతుందంటే, మన మన చర్చలు గాని, మన ఆలోచనలు గాని ఇవన్నీ కూడా నెమ్మదిగా స్టాగ్నెంట్ అవుతూ ఉంటాయన్నమాట.
హ్మ్.
అయిన తర్వాత they start రీకింగ్.
దాన్ని బ్రేక్ చేయాలంటే ఏమిటంటే మళ్ళీ మనం విమర్శించడం కాదు, ఆ ప్రపంచాన్ని విస్తరింప చేయాలి, కిటికీలు తెరవాలి. సపోజ్ ఒక రూమ్ స్టింకింగ్ అవుతుంది అనుకో, ఏం చేయాలి మనం? కిటికీ కిటికీలు తెరవాలి, తలుపులు తెరవాలి, వీలైతే ఆ బయట నాలుగు మొక్కలు పాతాలి. ఇట్లాంటి కన్స్ట్రక్టివ్గా చేయడం మంచిదనే ఆలోచన మీద నేను ఇప్పటిదాకా ప్రపంచ సాహిత్య పరిచయం అంటూ చేసిన వాటిలో పదేళ్లుగా నేను ప్రపంచ కవిత మీద రాసిన పుస్తకం ఎల్లలోకం ఒక్క ఇల్లు అని ఒక వెయ్యి పేజీల పుస్తకం తీసుకొచ్చాను నేను. అట్లానే భారతీయ కవిత్వాల్లో బసవనను అనువాదం చేశాను నేను, కబీర్ని అనువాదం చేశాను, తమిళ భక్తి పోయిట్స్ మీద పాటలు పుట్టిన తావులున్న పుస్తకం తీసుకొచ్చాను. ప్రస్తుతం తుకారాం అనువాదం చేస్తున్నాను నేను. This is all Indian literature. ఇది కాకుండా పాశ్చాత్య ప్రపంచంలో Walt Whitman Song of Myself, అది అమెరికన్ ఎపిక్. అటువంటి అమెరికన్ ఎపిక్ సర్ప్రైజింగ్లీ భారతీయ భాషల్లో ఒకటో రెండో చాప్టర్స్ అనువాదం చేశారు. కానీ యాభై ఒక్క సర్గల్ పుస్తకం అది. మొత్తం పుస్తకం ఇండియన్ లాంగ్వేజ్లో ఎవరు ఎప్పటిదాకా అనువాదం చేయలేదు. నేను అనువాదం చేశాను. దాన్ని మన మన మిత్రుడు చల్లా వేణుమాధవ్కి అంకితం ఇచ్చాను. ఆ పుస్తకం ప్రింట్ అవుతోంది. It is going to come in in a week or two. అట్లానే ఆఫ్రికన్ అమెరికన్ సాహిత్యం, రామారావు ఉన్నాడు ఇక్కడ. రామారావు చెప్పకపోతే నాకు ఆ రచయితల గురించి తెలిసి ఉండేది కాదు. ఒకసారి ఆయన నా దృష్టి ఆ సాహిత్యం మీద మళ్లించగానే వెంటనే ఆఫ్రికన్ అమెరికన్ రచయితల మీద వ్యాసాలు రాశాను. దాన్ని వికసించిన విద్యుత్ తేజం అనే పుస్తకం తీసుకొచ్చి రామారావుకే దాన్ని నేను కానుకగా సమర్పించాను నేను. ఇట్లా ప్రపంచ సాహి అట్లానే తత్వశాస్త్ర పరిచయం కూడా రెండు వేల ఐదు వందల ఏళ్ల వెస్ట్ యూరోపియన్ ఫిలాసఫీ మీద సత్యాన్వేషణ పుస్తకం తీసుకొచ్చాను. మార్కస్ అరీలియస్ మెడిటేషన్స్ మీద ఒక పుస్తకం తీసుకొచ్చాను. సెనెకా ఉత్తరాల మీద నేను వ్యాసాలు రాశాను, అది కూడా పుస్తకం తీసుకురావాలి. ఇంకో స్టాయిక్ ఫిలాసఫర్ ఉన్నాడు ఎపిక్టెటస్ అని, ఆయన మీద కూడా రాయాలనుకుంటున్నాను. ఇట్లా అలాగే ఒకాకురో కకుజో అని ఒక ఒక జపనీస్ ఏమనాలా ఈస్థెటిషియన్ అనమాట. ఆయన బుక్ ఆఫ్ టీ అని బుక్ క్లాసిక్ అది. It's not about tea, it is about entire Japanese aesthetics. దాన్ని నేను తేనీటి పుస్తకం అనువాదం చేశాను. ఇట్లా ఈ ప్రపంచ సాహిత్యం, ప్రపంచ తత్వశాస్త్రం వీటిని సులభ శైలిలో అనువాదం చేసి, యాక్చువల్లీ థ్యాంక్లెస్ జాబ్. ఈ పని చేసే బదులు నేను నా సొంత పుస్తకాలు నాలుగు పుస్తకాలు రాసుకోవచ్చు, నాలుగు నవలలు రాసుకోవచ్చు.
హ్మ్.
కానీ నాకేమనిపిస్తుందంటే రాస్తాం, నవలలు రాసుకోవచ్చు, కవిత్వం రాసుకోవచ్చు, కానీ ఈ రకమైన సెన్సిబిలిటీని ఇవ్వకపోతే, ఈ ఇంత ఇంత చదువుకుంటున్నాం కదా, ఇప్పుడు మన స్కూల్ మనకి చదువు చెప్పింది, నేను నా గొప్ప గురువులు లభించారు, వాళ్ళంతా నాకు ఇచ్చిన విద్యాదానాన్ని నేను తిరిగి మళ్ళా రీపే చేయాలి కదా సొసైటీకి. ఇంకా ముందు ముందు నాకు ఒక చాలా ఒక లైఫ్ యాంబిషన్ ఏమిటంటే, ఒక సెల్ఫ్ అసైన్మెంట్ ఏమిటంటే, భారతీయ తత్వశాస్త్ర చింతనకి సంబంధించి ఆ సత్యాన్వేషణ పుస్తకం తీసుకొచ్చినప్పుడు ఆ మిత్రుడు నన్ను ఇండియన్ ఫిలాసఫీ కూడా పుస్తకం తీసుకురండి సార్ అన్నాడు. అని మీరు సత్యాన్వేషణ అన్నారు కదా, భారతీయ తత్వశాస్త్రానికి ఏం పేరు పెడతారు అంటే ఆత్మాన్వేషణ అనొచ్చండి అన్నాను నేను. ఇది రెండు వేల మూడులోనో రెండు వేల నాలుగులో అనౌన్స్ చేశాడు ఆయన, ఆత్మాన్వేషణ పుస్తకం తీసుకొస్తున్నామని. తీరా నేను వర్క్ మొదలుపెట్టిన తర్వాత నాకు ఏమర్థమైందంటే ఒక పుస్తకం కాదు ఇరవై పుస్తకాలు తీసుకురావాలని అర్థమైంది. అది ఇరవై పుస్తకాలు తీసుకురావాలని ఉంది నాకు. నాకు ఒక నమ్మకం ఏమిటంటే will I complete the work, I think I will not leave this world. భగవంతుడు నన్ను ఇక్కడ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాడు. అది ఎప్పుడైతేనే అప్పుడే then only I will leave this world అనమాట. అదొక ఒక మెగా ప్రాజెక్ట్ ఉంది నాకు. ఎందుకంటే ఇప్పుడు పొద్దున్నే సోషల్ మీడియాలో పత్రికల్లో రాస్తూ ఉంటారు, బుద్ధుడి గురించి రాస్తారు, ఏ చదవరు, ఒరిజినల్స్ చదవరు, ఆ దానిలోకి వెళ్ళరు, ఆ డెప్త్లోకి వెళ్ళరు, చదవరు, పై పైన మాట్లాడతారు. దానివల్ల మరింత హేట్ స్పీచ్ ప్రొడ్యూస్ కావడం తప్ప ఏముండదు. అందుకని ఇందులో ఏముందో మన మనం చదువుకున్న దానికి తాడికొండ సాగర్ ఇట్లాంటి పాఠశాల నేర్పిన దానికి తిరిగి అదంతా తిరిగి పే చేయాలన్నదే నా తాలూకు, అది నా that is the self assigned task for me. ఇక నవలలు రాయడం, కథలు రాయడం, కవిత్వం రాయడం జరుగుతూ ఉంటుంది. But I don't think I'm born for those things. నేను if I'm born and if there is a purpose in my life, ఇంతవరకు జీవించిన జీవితం వదిలేస్తే రాబోయే జీవితం అంటూ ఎన్నేళ్ళు బతికినా పర్పస్ అంటూ ఉందంటే ఈ ప్రపంచ సాహిత్యాన్ని, ప్రపంచ తత్వశాస్త్ర ధోరణుల్ని తెలుగు వాళ్ళకి పరిచయం చేయడం అనే నేను అనుకుంటాను. And I'm not interested in translating my books ఇంటి అది ఎవరన్నా చేసి పెట్టాలి. మళ్ళీ నా పుస్తకాలు ఇంగ్లీష్లో వేసుకోవడం, నన్ను ప్రమోట్ చేసుకోవడం కన్నా కూడా I'm more interested in you know making my own people expose to this great treasure, ఈ rich treasure of world literature and world philosophy. ఇది నా తాలూకు ఉద్దేశం అన్నమాట.
నాకు రెండు ప్రశ్నలండి భద్రుడు గారు.
ఒక్క నిమిషం, V R K is next. Subbaiah, if you
V R K, V R K Natak. Yeah.
Oh, okay. Uh, uh, Veerabhadra garu, yeah, the, this is V R K from nineteen eighty batch. So uh, I really imagine to see your voice. Uh, last time we had a reunion and Krishna Madhav, he brought the book, and then um, the way I got the message was uh, when you convert the, the book with your own language, uh, with your own voice, I really it uh, attracted me your vibration. Like uh, we are so busy on the reunion, something we never got connected, but within a short uh, moment, we were able to get, oh, this is the guy we used to meet him and give. In that vibration, I was able to see your uh, real uh, impact of the book, how you wrote it and what is the actual message you want to give it, but within a short one. So my question to you is like, uh, last, uh, the books, whatever you written, whatever the most popular book, like uh, Konni Kalalu, Konni Melkulu, whatever is there. Now what we are, I was looking is mostly like మనకి ఇంత ముందు మన చిన్నప్పుడు కృష్ణ హీరో ఉండేవాడు, అమెరికన్ మూవీస్ తీసుకొచ్చి ఇంగ్లీష్లో తీసుకో తెలుగులో తీసుకొచ్చేవారు. Then we used to get some kind of American culture way. So now we're in a reverse path. What I was feeling is like ఇందాక నుంచి నేను కష్టపడుతున్నా మెలకువలు వర్డ్ అయితే English లో ఏమంటారు? So somehow, is it something you can convert that to English so that uh, our next generations, our kids, whatever is there, so where something like uh, మన Tadikonda is a great school, and we know that a lot of uh, it uh, teaches so much uh, we learn from this, and it's going to be in their uh, always dream thing will alive. But somehow our kids can get that message with your book to the English conversion. So that's uh, somewhere we can see that uh, translated well, actually. So that was my suggestion, because as a.